తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఆంధ్రప్రదేశ్లో టాప్ మంత్రులు వీళ్ళే. ఇంతకీ ఎవరా టాప్ మంత్రులు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఏదైతే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయాన్ని సొంతం చేసుకుంది కూటమి. ఈ క్రమంలో చాలామంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులందరూ కూడా క్యాబినెట్లో ప్లేస్ వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. సాధారణంగా ఉమ్మడి 13 జిల్లాల్లో ఎప్పటి నుంచో ఎవరెవరో ఉన్నారు చూసారా, అదే బ్యాచ్ మామూలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళందరికీ చెక్ పెట్టేలాగా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు. యువతరానికి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి. వాళ్ళల్లో కొంతమంది మొట్టమొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది రెండోసారి అయిన వాళ్ళు ఉన్నారు. కానీ క్యాబినెట్లో మొదటిసారి అడుగు పెడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ ప్రకారంగా జనసేన, తెలుగుదేశం, BJP ఈ ముగ్గురి కలయికలో బ్రహ్మాండమైన కూటమిని కూడా ఏర్పాటు చేశారు. ఎప్పుడూ లేని విధంగా గతంలో పోటీ పడ్డారనమాట మంత్రులు ఆయా శాఖలకు సంబంధించి. నేను బాగా చేస్తానంటే నేను బాగా చేస్తాను. ఎప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో మీరు గమనించారా ఇది? మంత్రి పదవి రాగానే ఎవరికాళ్ళు రిలాక్స్ అయిపోవటం, కొంచెం అడావుడి అనమాట. ఇక ఇంకేముంది, 2-3 గన్మెన్లు పెరుగుతారు ఏంటి అటు ఇటుగా. ముందు ఏంటంటే కొంచెం అడావుడు సాగుద్ది. తిరుపతి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, అలాగే ఇంకోసారికి వెళ్తారు, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తారు. అయితే ఈసారి మాటలు మీటింగ్లే కాదు, చేతల్లో కూడా చూపించింది ఈ క్యాబినెట్. సరే, చంద్రబాబు నాయుడు గారు అంటారా, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన అనుభవం, ఆయనకున్న విజను, ఆయన విధానం గతం కంటే భిన్నంగా. మరలా మొన్న ఒకసారి చెప్పారు ఒక వ్యాఖ్య, ఏంటది, 95 సీఎం అని చూస్తారు 4.0 అన్నట్టుగా చెప్పారు. సో అంటే ఆ స్పీడు, ఈ అనుభవం రెండు కలిపి చెప్పారు ఆయన. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రక్కన పెడితే మిగతా క్యాబినెట్ ఉన్నారు చూసారా, వాళ్ళల్లో ఎవరెవరు ఏ విధంగా చూసారో కూడా చూడాలి. అందులో ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం మరియు కొన్ని మంత్రి శాఖలు, అందులో గ్రామీణాభివృద్ధి శాఖ, అలాగే సైన్సు, పర్యావరణం, ఇట్లా ఆయన మల్టీ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఆయన మంత్రి కదా. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంటుంది, ఆయన డెడికేషను, ఆయన కమిట్మెంటు ఏదైనా సరే. ఇక మామూలుగా దానాల్లో అంటే కర్ణుడే, ఇక ఆ విషయం చెప్పే పని లేదు. ఆయనకి ఆశలు, అలాగే ఇంకోటి ఏదో సంపాదించాలి కోరికలు, ఇట్లాంటివి ఏమి ఉండవు. ఏముంది, సాధారణ జీవితమే కదా అనే టైపులోనే చాలా సింపుల్గా ఎవరి ఊహలకు అందని విధంగా ఉండే వ్యక్తి ఆయన. సో అటువంటి వ్యక్తి ఆయనకి ఎప్పుడైతే క్యాబినెట్లో ప్లేస్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆ శాఖకు సంబంధించి అంటే కేటాయించిన తర్వాత, ఆ శాఖ కేటాయించిన తర్వాత ఆయన ఏ విధంగా దానిపైన సమీక్షలు జరపడం, ఎంత అప్పులు అంటే దాన్ని ఏ విధంగా తీర్చాలి, అదేవిధంగా మనం ఏ విధంగా ఆ యొక్క గ్రామాలను కానీ పంచాయతీలను కానీ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చెందేలాగా చూడాలి. ప్రధానంగా ఆయన జీతం ఇస్తుందన్నా కానీ నాకు జీతం వద్దు, ఫర్నిచర్ కూడా నా సొంత డబ్బులతోనే కొనుక్కుంటాను అని నేను చెబుతూనే ఓ పక్కన శాఖకు సంబంధించిన అంశాలు పరిశీలిస్తూ, మరో ప్రక్కన ప్రజా దర్బార్ అని చెప్పి ప్రజలతో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఆ సమస్యలు వీలైనంతవరకు పరిష్కరించే మార్గం, దానికి ప్రత్యక్ష ఉదాహరణగా శాంతి అనే మహిళ తన బిడ్డని అపహరించారు అని చెప్పేసి 9 నెలల క్రితం కేసు పెడితే పోలీస్ శాఖ వారికి ఫోన్ చేసి అప్పటికప్పుడు 9 రోజుల్లో ఆ కేసును ఛేదించిన వైనం. ఆ విధంగా ప్రతి ఒక్క అంశం, వీటితో పాటుగా పార్టీ క్యాడర్ను కూడా జాగ్రత్త పరిచే విధానం ఏంటి అంటే మీరు ఎక్కడ కక్షపూరిత ధోరణికి వెళ్ళొద్దు అని చెప్పేసి హెచ్చరించడం, ఇది కూడా పరిపాలనలో భాగమే. ఎందుకంటే అధికారంలోకి వచ్చాం కదా అని చెప్పేసి క్యాడర్ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతే మరలా ఆ నాయకుడు లోపంగానే భావిస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో ఆయన పదే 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 అవకాశం దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడు కాదు, అవకాశం కుదుర్చుకొని మరి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఓ ప్రక్కన పార్టీని, మరో ప్రక్కన పరిపాలనని, మరో ప్రక్కన ప్రజల్ని అన్నింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి సందేహం లేకుండా చాలా బాగా చేస్తున్నారు అనేది ప్రజలలో ఒక మార్క్ అయితే సంపాదించుకోగలిగారు. అదేవిధంగా మరొక మంత్రి నారా లోకేష్ గారు. మరలా మీరు ఇక్కడ అనుకోకండి సీక్వెన్స్లో పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టారు, నారా లోకేష్ గారిని తర్వాత పెట్టారన్నారు. ఇట్లా ఏం లేదు, ముందు వెనక ఏం కాదు, వాళ్ళు వాళ్ళే సర్దుకుపోయి ఉంటున్నారు. ఇక్కడ నేను ఇద్దరు ఒకేసారి ఒకే ప్యాటర్న్లో పెట్టేసి చెప్పలేను కదా, ఎవరో ఒకళ్ళు ముందు పెట్టాలి, ఒకళ్ళు వెనక పెట్టాలి. డిప్యూటీ సీఎం గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముందు పెట్టి తర్వాత పవన్ కళ్యాణ్ గారు పెట్టి ఆ తర్వాత నారా లోకేష్ గారు అని చెప్తున్నారు. సో ఏదైతే లోకేష్ గారు గతంలో కూడా క్యాబినెట్లో పనిచేసిన అనుభవం ఉంది, అఫ్కోర్స్ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే. సో ఆయనకి ఇప్పుడు ఏదైతే మొన్న క్యాబినెట్లో ఆయన శాఖలు కేటాయించిన తర్వాత ఎట్లా ఉంటుందంటే లోకేష్ గారు 24 బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టుగా ఉంది ఆయనది. ఆయన స్పీడ్ కూడా మామూలుగా లేదు, డెసిషన్లు కానీ ఏదైనా సరే ప్రజలు ఊ అనగా టక్కున అందుబాటులో ఉండటం చాలా చాలా ఇది ఆహ్వానించదగ్గ పరిణామం నారా లోకేష్ గారి నుంచి. ఎందుకంటే ఆయన సామాన్య ప్రజలు ఎవరైనా సరే ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు, వాట్సాప్లో ప్రాబ్లమ్స్ ఉంటే పెట్టమంటారు. అంతేకాని గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు కాదండి, మీ సమస్యలు పెట్టండి. ఎండ్ ఆఫ్ the day ఆ రోజు సాయంత్రం కల్లా ఆయన రిప్లై ఇస్తారు. చూడండి ఎంత కమిట్మెంట్తో పనిచేస్తున్నారో. అది కావాలి, ఆరోగ్యకరమైన వాతావరణం. ఒక క్లాస్లో స్టూడెంట్స్ ఉన్నారు అంటే ఎవరు బాగా చదువుతున్నారు, పోటీపడి చదువుతారు చూసారా, ఆ టైప్లో ఇక్కడ క్యాబినెట్లో వీళ్ళ పనితీరు కనపడుతుంది ఇప్పుడు. సో ఏదైతే ఆయన వికలాంగులకు సంబంధించిన అంశం ఉంది చూశారో, ఐఐటీలకి అప్పుడు వాళ్ళు కాలేజ్ అడ్మిషన్స్కి ఇబ్బందులు వస్తాయి, దానికి బోర్డుతో మాట్లాడటం, ఆ తర్వాత మరలా ఇంకో సర్టిఫికేట్ జారీ చేయటం, ఈ విధంగా ఆయన అప్పటికప్పుడు 25 మంది, అది కూడా ఒక వాట్సాప్ మెసేజ్లో వచ్చిన దానికి స్పందించడం. ఆలోచించండి ఎంత స్పీడ్గా ఉందో రియాక్షన్. అదేవిధంగా కువైట్లో ఒక అతను ఇరుక్కుపోయి ఉంటే అతను ఒక చిన్న వీడియో క్లిప్ రిలీజ్ చేస్తే దానికి స్పందించి ఆ వ్యక్తిని తిరిగి తన కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చిన విధానం. సో ఇక్కడ నారా లోకేష్ గారు తన శాఖలకు సంబంధించిన అంశమే కాకుండా ఆయన కూడా ప్రజా దర్బార్ ద్వారా ప్రజలకు దగ్గరవుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రతిరోజు సమయాన్ని కేటాయిస్తున్నారంటే ఆయన పనితీరు కూడా ఏ విధంగా మెరుగుపరుచుకున్నారు. ఆయన కూడా అదే మరి అంటుంది, ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే ప్రజలకి ఇట్లాంటి మంత్రులు, ఇట్లాంటి వ్యక్తులు, ఇట్లాంటి వారు కనుక ఆ విధంగా ప్రజల కోసం సేవలు చేస్తూ ఉంటే ప్రజలు ఎంతకంటే ఏం కోరుకుంటారు? ఆ పార్టీయా కులమా ఇవి కాదు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది మంచి నాయకుడు, మంచి పరిపాలన అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే అపారమైన అనుభవం ఉన్న నాయకుడి సమక్షంలో ఇటువంటి వ్యక్తులు ఉండటం అంటే ఆషమాషి విషయం కాదు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావించాలి. బహుశా ఇవన్నీ ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకుంటారనేమో ఈ కూటమిని ఆ విధంగా ఆశీర్వదించారు ప్రజలు. ఇక ఆ తర్వాత మహిళా హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారు. వంగలపూడి అనిత గారు ఒక టీచర్ ప్రొఫైల్ నుంచి ఆవిడ వచ్చి ఎదిగి అంచెలంచెలుగా ఓ మంచి నాయకురాలిగా, ఏ విషయమైనా సరే అనర్గళంగా మాట్లాడగల నాయకురాలు, సమర్థవంతురాలు. కాకపోతే ఆవిడ హోమ్ మినిస్టర్ అయినప్పటి నుంచి కూడా ఎక్కడో ఒక చోట డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఆవిడ పాపం ఎక్కడ కూడా రిలాక్స్ అవ్వకుండా తిరుగుతూనే ఉన్నారు రాష్ట్రం అంతా. కానీ ఈ అరాచకాలు మాత్రం తగ్గట్ల. సో ఆవిడ దురదృష్టమో ఏమో కానీ ఆవిడ కష్టపడుతున్నారు, కానీ కొన్ని కొన్ని కేసులు అట్లా మిగిలిపోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్నటిదాకా అతలాకుతలం అయిపోయిన ఈ యొక్క వ్యవస్థలన్నింటిని కూడా సరిదిద్దాలంటే కొంత సమయం పడుతుంది. ఖచ్చితంగా వీటిని ఒక 2-3 నెలల్లో అన్నా సరే మొత్తం ఒక పరిస్థితి తీసుకొస్తారు అని చెప్పేసి అయితే గట్టిగా నమ్మొచ్చు. ఎందుకంటే ఆవిడ డెడికేషన్, ఆ విధానం, ఆ కమిట్మెంట్ అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నది. ఆవిడ ఎక్కడ కూడా రిలాక్స్ అవ్వట్లేదు. పోనీ గత ప్రభుత్వంలో లాగా అప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరో కూడా గట్టిగా టక్కుని చెప్పలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళం అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడ్డారు. కానీ ఈవిడ ఆ టైప్ కాదు. ఖచ్చితంగా ఏ విషయమైనా సరే ముక్కుసూటిగా మాట్లాడగలుగుతారు. ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి అడ్రస్ చేస్తున్నారు, సమస్యలపైన స్పందిస్తున్నారు. ఎక్కడైనా సరే పోలీస్ శాఖని ఎక్కడికక్కడ వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నారు. కాకపోతే దురదృష్టకరం ఏంటి అంటే కొన్ని కొన్ని కేసులు ఇంకా ట్రేస్ అవుట్ కావట్లేదు. అట్లాగే గంజాయిని కూడా వీలైనంతవరకు అరికడతానంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అరికట్టగలరని చెప్పేసి మనం ఆశిద్దాం. ఇంకా తర్వాత మరో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. అఫ్కోర్స్ ఆయన సుదీర్ఘమైన అనుభవం ఉంది.
ఆయన పదవి బాధ్యతలు స్వీకరించినప్పుడు మరుక్షణం నుంచే ఆయా శాఖలపైన, ఆయా రేషన్ డిపోలపైన ఆయన ఏదైతే తనిఖీలు నిర్వహించడం, ఆ తనిఖీల్లో ఊహించని విధంగా జరిగిన అవినీతి, అక్రమాలు, వేల కోట్ల కుంభకోణాలు ఇవన్నీ కూడా ఆయన వెలికితీస్తూ ఉంటే ఇది కదా మనం కోరుకునేది. ఇదంతే కాదండి, అసలైన ట్విస్ట్ ఇంకోటి ఉంది. ఏంటి అంటే ఈ నిత్యావసర సరుకుల ఏదైతే రైతు నుంచి సేకరిస్తారో ఆ యొక్క మిల్లర్ల దగ్గర నుంచి ఆ బియ్యం కానీ కందిపప్పు కానీ అట్లాంటివి వాటిని కూడా ధరలు తగ్గించమని వాళ్ళని అడిగి, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి అంటే వాళ్ళు కన్విన్స్ అయ్యి వాళ్ళు కూడా కొంత ధరలు తగ్గించి మరి ఒక్కో వ్యక్తికి సుమారుగా 30 రూపాయల వరకు కూడా తగ్గేలాగా ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే అది చేశారు చూసారా. అది గత చరిత్రలో ఎన్నడూ జరగలేదు అది. సో ఆ విధంగా వీళ్ళు మాత్రం ఈ క్యాబినెట్లో ప్రధానంగా, అంటే అఫ్కోర్స్ మిగిలిన వారు కూడా ఉన్నారు కానీ బాగా హైలైట్ అయింది మాత్రం వీరే. సో ఆ తర్వాత మన గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖకు సంబంధించి కానీ, నిమ్మల రామానాయుడు గారు ఆయన నీటిపారుదల శాఖకు మనకు సంబంధించి కానీ, ఆయన ఇంకా ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఆయన ఏ విధంగా అంటే అసలు డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్ళిపోవటం, ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఇదంతా కూడా ప్రజలతో మమేకమయ్యే విధానం. అట్లాగే మరో మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు రాజంపేట ఎమ్మెల్యే ఆయన కావచ్చు. అట్లా చాలామంది ఎవరికి వాళ్ళు ఆయా శాఖ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాకపోతే ప్రధానంగా హైలైట్ అయిన వాళ్ళ గురించి చెప్పాను కానీ మిగతా వాళ్ళు ఏదో తక్కువ చేసే లేదా వేరేలా కాదండి. ఇది ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఇది ప్రజలకి మంచి చేకూర్చేలాగా క్యాబినెట్ అడుగులు ముందుకు పడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా సరే ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు అయితే దానిపైన స్పందిస్తూ ఉన్నారు. అట్లా జరిగితే అది ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు, ఆ కులం ఈ కులం కాదండి. మరలా చెప్తున్నాను, ప్రజలు ఏది మంచి అని భావిస్తే ప్రజల గొంతు తెలియజేయటం, అలాగే ప్రజా సమస్యలు తెలియజేయటం కోసం ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో టాప్ మంత్రులు వీళ్ళే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయం, అలాగే వీరు కాకుండా ఇంకా మీకు బాగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమైనా మిస్ అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.